Hi friends, welcome to my channel. నేను నుమాయిష్ ఎగ్జిబిషన్లో ఏమేమి తీసుకున్నానో అది మీతో షేర్ చేసుకుంటానండి. ఈ ఇయర్ రింగ్స్ ఎంతో బాగా నచ్చాయండి నాకు. కుందన్స్తో గ్రీన్ క్రిస్టల్స్, గ్రీన్ బీడ్స్తో ఉన్నాయి. ఎంతో బాగున్నాయి ఈ ఇయర్ రింగ్స్. వేసుకుంటే ఎంతో గ్రాండ్ లుక్ ఉంటుందండి. స్టాల్ అతను 350 చెప్తే నేను 200కి తీసుకున్నాను ఈ ఇయర్ రింగ్స్. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకోవచ్చండి. పెద్దగా వెయిట్ ఏం లేవు. ఈ ఇంకో ఇయర్ రింగ్స్ నేను వేరే స్టాల్లో తీసుకున్నాను. ఆ స్టాల్లో అన్ని ఇయర్ రింగ్స్ 50 రూపీస్. ఇవి 50 రూపీస్ ఫిక్స్డ్ రేట్. ఇవి కూడా అదే స్టాల్లో తీసుకున్నానండి. లైట్ వెయిటే ఉన్నాయి, చూడడానికి హెవీ అనిపించినా లైట్ వెయిట్గానే ఉన్నాయి. ఇది ఇంకో స్టాల్లో తీసుకున్నానండి. 300 చెప్తే 150కి ఏమో తీసుకున్నాను అనుకుంటానండి. 150 అనుకుంటా. దీనికే ఇయర్ రింగ్స్ వచ్చాయి, బాగుంది ఇది కూడా. ఇవి ఈ క్రిస్టల్ బీడ్స్ అదే స్టాల్లో తీసుకున్నాను. ఇంతకుముందు చూపించిన ఆ దండ తీసుకున్న స్టాల్లోనే తీసుకున్నాను. ఇవి 200 చెప్తే 120కో ఇచ్చాడండి ఈ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ దండ. ఇది ఈ ఇయర్ రింగ్స్కి సెట్ అవుతుంది బాగా. అదే స్టాల్లో బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నాను. ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ నేను చూపించేది. ఇది హెయిర్ క్లిప్ 150 చెప్తే 100కి తీసుకున్నాను అనుకుంటానండి. 100 అనుకుంటా ఇది. ఇది వేరే స్టాల్లో తీసుకున్నాను. అదే స్టాల్లో ఇంకో హెయిర్ క్లిప్ తీసుకున్నాను. ఇది 50 రూపీస్ అనుకుంటా, 50 రూపీస్. ఇవి వేరే స్టాల్లో తీసుకున్నానండి. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ. ఇది కంటే లుక్లో ఉంది, బాగుందండి. అసలు నెక్లెస్ లాగా కంటే మోడల్లో ఉంది. నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలాంటి జ్యువెలరీ వైట్ శారీస్ పైకి, బ్లాక్ శారీస్ పైకి బాగుంటుందండి. ఇక్కడ నేను చూసిన ఇయర్ రింగ్స్ దీనిపైన కూడా సెట్ అవుతాయి. ఇది కేరళ స్టైల్ ముళ్ళుమాల టైప్ ఉందండి ఈ నెక్లెస్. ఈ డిజైన్ అంటే నాకు ఇష్టం, అందుకని ఈ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీలో కనబడగానే ఈ నెక్లెస్ కూడా తీసుకున్నాను. ఈ నెక్లెసెస్ ప్రైజెస్ 350, 300 చెప్పారండి. 200కి తీసుకున్నాను. ఇంతకుముందు చూపించిన నెక్లెస్ ఇది 200కి తీసుకున్నాను. అది కూడా 200కి తీసుకున్నాను.
ఈ ఇయర్ రింగ్స్ ఈ నెక్లెస్ పై కూడా సెట్ అవుతాయి. అదే స్టాల్లో ఇంకో నెక్లెస్ని కూడా తీసుకున్నాను. ఇది కూడా 200కి ఇచ్చారు. ఇలా రివర్స్లో కూడా వేసుకోవచ్చు. ఇందాక నేను చూపించిన ఈ 3 నెక్లెసెస్ ఇలా రివర్స్లో కూడా వేసుకోవచ్చు, వేరే డిజైన్లా అనిపిస్తుంది. ఆ ఇయర్ రింగ్స్ దీనిపై కూడా సెట్ అవుతాయి. ఇవండి మొత్తానికి నేను తీసుకున్న jewellery items. ఇంకా డైలీ వేర్ డ్రెస్సెస్, చెప్పులు తీసుకున్నానండి. ఓన్లీ జ్యువెలరీనే మీతో షేర్ చేసుకుందామని జ్యువెలరీని చూపించాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి మీకు ఏ జ్యువెలరీ నచ్చిందో. Thanks for watching. Bye.